అనుపమ గుణహారా హన్యమానారి వీరా జన వినుత విహారా Janaki చిత్తచోర ధనుజగణ సమీర దానవ శ్రీ విదార ఘన కలుష కఠోరా కంది గర్వాపహారా పోతన మహాభాగవతము నుండి ఈ పద్యము గ్రహింపబడినది. పోతనామాత్యులు భక్తి సుధలు వెల్లి విరియునట్లు ఈ పద్యములో రచన చేసినారు. పద్యభావము: అనుపమమైన శుభగుణములు హారములుగా గలవాడా, పరాజిత వైరి వీరుడవైన వాడా, విశ్వవినుత విహారుడవైన వాడా, జానకీ చిత్త చోరుడవైన వాడా, శత్రువులనే మేఘాలకు సమీరుడవైన వాడా, దానవ విభవ విధారుడవైన వాడా, కలుషాత్ములకు కఠోరుడవైన వాడా, సాగర గర్వాపహరుడవైన వాడా అని పలు విధములుగా పోతనామాత్యులు మానవాళికి భక్తి సుధలు వెళ్ళి విరిచున్నట్లు ప్రేరణాత్మకముగా పద్యరచన చేసి మానవులను తరింపజేయుటకు యత్నము చేసినారు. శుభం.